నా పేరు జిల్లెల శ్యాంప్రసాద్. 18 సంవత్సరాలు ఇండియన్ ఆర్మీలో సర్వీస్ చేసి 2021 సంవత్సరంలో నేను రిటైర్ అయ్యాను. అలాగే మా నాన్నగారు కూడా ఈఎంయూలో సర్వీస్ చేసి 21 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయ్యారు. మా రక్తంలోనే మరి ఆర్మీలో సర్వీస్ చేయాలనే మరి బలమైన దృఢ సంకల్పంతో ఉండేవాళ్ళం. మా నాన్నగారిని చూసి నేను కూడా ఆర్మీలోకి వెళ్ళాను. అలాగే నేను సర్వీస్ చేసిన ప్లేసులన్నీ కూడా మరి ఈస్ట్లో చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాంలో సర్వీస్ చేసి వచ్చాం. అది కూడా border area, China border area. అలాగే మరి వెస్ట్లో చూసుకుంటే రాజస్థాన్ అది ఉంది, పంజాబ్, మరి గ్వాలియర్ ప్రాంతాల్లో నేను కూడా సర్వీస్ చేసి వచ్చాం. అలాగే మరి రజౌరి, పూంచ్ సెక్టర్లో మరి ఎంతో ప్రమాదమైన మరి బార్డర్ ఏరియాలో కూడా నేను సర్వీస్ చేసి వచ్చాను. మరి సర్వీస్ చేసి వచ్చిన తర్వాత ఇప్పుడైతే మరి పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో మరి ఎంతోమంది సివిలియన్స్, టూరిస్టుల మీద విచక్షణారహితంగా మరి టెర్రరిస్టులు మరి ఫైర్ చేశారు. అలాగే ఎంతోమంది చనిపోయారు. వారందరికీ నా సానుభూతిని తెలియజేస్తున్నాను. అయితే మరి ఇండియన్ గవర్నమెంట్ మరి సింధూర్ అనే మరి యుద్ధం చేస్తున్నదండి, ఇప్పుడు చేస్తున్నది. దీనిలో నేను పార్టిసిపేట్ చేయడానికి ఎంతో ఉత్సాహం చూస్తున్నాం. అయితే గవర్నమెంట్ నుంచి ఇంకా ఎటువంటి మరి లెటర్ అయితే మాకు రాలేదు. సైనిక బోర్డు త్రూ, జిల్లా సైనిక వెల్ఫేర్ నుంచి మాకు లెటర్ వస్తుంది. కలెక్టర్ త్రూ ఆదేశాలు వస్తే వెంటనే మేము కూడా వెళ్ళి చేయటానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మేము వెళ్ళి మరి ఎక్కడికైతే రమ్మంటారో, ఢిల్లీ అయినా, మరి మేము చేసే ఇప్పుడు జమ్మూలో ఉంది మా యూనిట్ అయితే ఇప్పుడు 162 మీడియం రెజిమెంట్, దాంట్లోనే పనిచేశాను నేను గత 18 సంవత్సరాలుగా. మరి ఎన్నో ఒడిదుడుకులు కోలి ఇప్పుడు త్రివిధ దళాలు చేస్తున్నటువంటి మరి మన దగ్గర అయితే ఎన్నో మరి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మనం యుద్ధం చేస్తున్నాం. మరి రాఫెల్ అనే మరి ఫైటర్ తోటి నిన్న కూడా మరి బాంబింగ్ అవి చేశారు. ఇలా చూసుకుంటే మన పాకిస్తాన్ ఎంతో చిన్నది మన ముందు. మన దేశం ఒక 2 రోజుల్లో మరి పాకిస్తాన్ని మ్యాప్లోనే లేకుండా చేయగల సామర్థ్యం ఉన్న దేశం మనది ఇండియా. అయితే మరి ఎంతో చర్యలు ఇక్కడ పూంచ్లో కానీ రజౌరిలో కానీ మేము చేస్తున్నప్పుడు కూడా మరి ఉల్లంఘన, మరి ఫైరింగ్ చేయకూడదనే ఉల్లంఘన ఉంది. అయినా కానీ దాన్ని దాటేసి ఎప్పటికప్పుడు కవ్వింపు చర్యలు అంటారు కదా, ఆ కవ్వింపు చర్యలు మా మీద ఎటువంటి చేస్తాను మేము బంకర్లోకి వెళ్ళడం, మళ్ళీ మళ్ళీ కౌంటర్ ఫైర్గా మేము చేయడం కూడా జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్కి కానీ ఇటు చైనా సపోర్ట్ తీసుకుంది. మనకైతే మరి ఇజ్రాయెల్, రష్యా నుంచి ఎంతో మంచి ఎక్విప్మెంట్, అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ మనం తీసుకున్నాం. అయితే మరి గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో ఉందో మనకు తెలీదు. మరి మమ్మల్ని ఎప్పుడు రమ్మంటే అప్పుడు మేము సంసిద్ధంగా ఉన్నాం చేయడానికి. ఇండియాకి ఎంతో మా కుటుంబం తరపున కానీ మా రెజిమెంట్లో ఇంకా చాలామంది ఉన్నారు ఎక్స్ సర్వీస్ మెన్ నుంచి. నేను చెప్తున్నది ఏంటంటే పాకిస్తాన్ ఖబర్దార్. నేను ఒకటి చెప్తున్నా, ఎంత ఉన్నా మీరు మాకు సరి రారు, ఇండియాకి సరి రారు. ఇండియా మీద తలుచుకుంటే ఒక్క రోజులో మిమ్మల్ని నాశనం చేసేస్తాము. అటువంటి మ్యాప్లో కూడా లేకుండా మేము చేస్తామనేసి మేము తెలియజేస్తున్నాం. జై హింద్.